అందరికీ నమస్కారం. Welcome back to my channel Vassu_Nandhan vlogs. పుదీనా టమాటో రోటి పచ్చడి అండి. రోటి పచ్చడి అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. అందులో మన ఆంధ్ర వాళ్ళకంటే రోటి పచ్చడి ఉంటే చాలా అన్నమంతా పచ్చడితో తినేస్తారు, కాంబినేషన్గా ఒక ఆమ్లెట్ ఉంటే కదండి. అయితే తయారీ విధానంలోకి వెళ్ళిపోతే స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకుని కాగిన తర్వాత పన్నెండు పచ్చిమిరకాయలు ఇలా మధ్యకి తుంచుకొని వేసుకుంటే చిటపట్లాడి మీద పడవండి. వేసుకొని వేగిన తర్వాత ఒక కట్ట పుదీనా ఒలిచి కడిగి తీసుకోవాలండి. పచ్చిమిరకాయలు వేగిన తర్వాత పచ్చిమిరకాయలైనా వేసేసి మంచిగా సిమ్లో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇదిగోండి ఈ విధంగా ఈ విధంగా అయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు అదే కడాయిలో మరొక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని ముక్కలుగా చేసుకున్న నాలుగు మీడియం సైజ్ టమాటో ముక్కల్ని యాడ్ చేసుకోవాలండి. హైబ్రిడ్ టమాటాలు కాబట్టి నేను చింతపండు ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత తీసుకున్నాను. మీరు నాటు టమాటాలు వాడేలెక్కైతే చింతపండు క్వాంటిటీ తగ్గించుకోవచ్చండి. మూత పెట్టి కలుపుకుంటూ మధ్య మధ్యలో ఈ విధంగా అయ్యే వరకు ఉడికించుకోవాలండి టమాటో. ఇప్పుడు టమాటో ఉడికిపోయినట్టే తీసి పక్కన పెట్టుకోవాలండి కొంచెం చల్లారే వరకు. మరీ చల్లారిపోనవసరంలా, మనం రోట్లో నూరుకుంటున్నాం కాబట్టి పచ్చడి. ఇప్పుడు రోట్లో మొదటగా పచ్చిమిరకాయ పుదీనా మిశ్రమాన్ని వేసి కొంచెం ఉప్పు వేసుకోవాలండి. తొందరగా నలిగిపోతుంది. వేసుకొని దంచుకోవాలండి. నెమ్మదిగా దంచుకోండి. దంచేటప్పుడు మిరపకాయల్లోని గింజలు మీద కానీ కళ్ళల్లో కనపడే అవకాశం ఉంటుంది. ఈ విధంగా దంచుకున్న తర్వాత ముందుగా ఉడికించుకున్న టమాటో చింతపండు మిశ్రమాన్ని వేసి మెత్తగా దంచుకోవాలండి. జాగ్రత్తగా దంచుకోవాలండి. వేడిగానే ఉన్నప్పుడు వేస్తున్నాం కాబట్టి కాలే అవకాశం ఉంటుంది మీద పడితే. ఇదిగోండి ఈ విధంగా దంచుకోవాలి. ఇప్పుడు కొంచెం పచ్చడి తీసేసి గిన్నెలోకి ఎనిమిది తొమ్మిది వెల్లుల్లిపాయ రెమ్మలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర తీసుకొని ఈ సమయంలోనే ఉప్పు ఒకసారి సరిచూసుకొని చాలకపోతే ఉప్పు కూడా వేసుకొని వెల్లుల్లిపాయ కచ్చాపిచ్చా అయ్యే వరకు దంచుకోవాలండి. దంచుకున్న తర్వాత పక్కన తీసుకున్న మిశ్రమాన్ని పచ్చడి మిశ్రమాన్ని వేసి మొత్తం ఒకసారి కలగలుపుకోవాలండి. ఇప్పుడు గిన్నెలోకి తీసేసుకోవడమేనండి. చిన్నప్పుడు ఇలా రోట్లో నూరిన తర్వాత అమ్మ అన్నం కలిపి ముద్దలు పెట్టేవారండి. ఆ రోట్లో కలిపిన ముద్ద ఇంక మరీ కాస్త టేస్ట్గా ఉండేది. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.